అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం కోరిన కోర్కెలు తీర్చే కల్పవృక్ష నారసింహ సాలగ్రామం గురించి తెలుసుకుందాం. ప్రముఖ పుణ్యక్షేత్రం అయినటువంటి భద్రాద్రి దివ్యక్షేత్రంలో కోరిన కోర్కెలు తీర్చే కల్పవృక్ష నారసింహ సాలగ్రామ దివ్య సన్నిధి ఉంది. రామాలయానికి అతి సమీపంలో ఉండేటువంటి ఈ యొక్క సాలగ్రామ వైభవం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుమారు ఏడు వందల యాభై సంవత్సరాల క్రితం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారే రంగాచారి అనేటువంటి వారికి ఇచ్చినటువంటిది ఈ సాలగ్రామం. నృసింహస్వామి వారిని ఆరాధిస్తే చాలా శక్తివంతమైనదని చెప్తారు అందరూ. అలాంటిది లక్ష్మీ నరసింహస్వామి వారే సాక్షాత్తు ఒక మానవుడికి ఇచ్చినటువంటి ఈ సాలగ్రామ కల్పవృక్ష నారసింహం కోరిన కోరికలు తీర్చేటువంటిది అని దీనికి పేరు. ఇక్కడ ఏదైనా ధర్మబద్ధమైనటువంటి సంకల్పం చేసుకొని తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే అనతి కాలంలోనే మన యొక్క సంకల్పాలు నెరవేరుతాయి. గోవుకి సాలగ్రామానికి ఇక్కడ ప్రదక్షిణలు చేయడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. ఇక్కడ జరిగే అభిషేక జలాల కోసం ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలు వేలాది మంది ప్రతినిత్యం స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. మనం కూడా ఒకసారి దర్శనం చేసుకొని ఈ యొక్క సాలగ్రామానికి మన యొక్క కోరిక చెప్పుకుందాం. ఇక్కడ ముడుపులు కడితే కోరికలు నెరవేరుతాయని కల్పవృక్ష సాలగ్రామ విశిష్టత తెలుసుకొని సుదూర ప్రాంతాల నుంచి వచ్చి చాలామంది భక్తులు ఇక్కడ ముడుపులు కడుతూ ఉంటారు. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా, భక్తుల పాలిట కొంగు బంగారంగా ఎన్నో లీలలు చూపిస్తూ పిలిస్తే పలికే దేవునిగా ప్రతిది. గోమాతను, గోవిందుణ్ణి, శ్రీ కల్పవృక్ష నారసింహ సాలగ్రామంను ఒకే చోట దర్శించుకునే అవకాశం. ఇక్కడ ముడుపు ఎలా కట్టాలో చూద్దాం. కోరిన కోరికలు తీర్చే కల్పవృక్ష నారసింహ సాలగ్రామానికి ముడుపు కట్టే విధానం ధర్మబద్ధమైనటువంటి సంకల్పం మీదైతే తప్పక నారసింహ అనుగ్రహంతో సిద్ధిస్తుంది. శుచి శుభ్రంగా స్వామివారి సన్నిధిలో పసుపు లేదా ఎర్రటి వస్త్రంలో కొబ్బరికాయను ఉంచి నూట ఎనిమిది రూపాయలు ముడుపుగా కట్టి కల్పవృక్ష నారసింహ సాలగ్రామానికి సకల దేవత స్వరూపమైన గోమాతలకు తొమ్మిది ప్రదక్షిణలు చేసి ఆ ముడుపుని భగవంతునికి సమర్పించాలి. భద్రాచలం ప్రతినిత్యం భక్తులతో కోలాహలంగా ఉంటుంది. కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమం ప్రతిరోజు స్వామివారికి ఇక్కడ ముడుపులు కడుతూ త చాలామంది భక్తులు ఎంతో దూర ప్రాంతాల నుంచి అయితే వస్తూ ఉంటారు. అలాగే ఈ ఆశ్రమ నిర్వాహకులు అయినటువంటి Dr Krishna chaitanya swamy గారు ఇక్కడ మాట్లాడుతూ ఇక్కడ ప్రతిరోజు ప్రత్యేక పూజలు జరుగుతాయని, అలాగే స్వామివారికి విశేషమైన అభిషేకం ప్రతినిత్యం ఉంటుందని, ఆ అభిషేకం తీర్థం కొరకు ప్రతినిత్యం భక్తులు పోటీ పడుతూ వస్తూ ఉంటారని అన్నారు. అలాగే ఇక్కడ స్వామివారికి ముడుపు కట్టి పూజిస్తే కోరికలు నెరవేరుతాయనే విశ్వాసంతో వివిధ ప్రాంతాల నుంచి భక్తులు వస్తూ ఉంటారని, అంతేకాకుండా శ్రీ నృసింహ సేవా వాహిని ఆధ్వర్యంలో ఎవరైతే భక్త మహాశయులు ఉంటారో వారికి ఇక్కడ నిత్య అన్నదాన నిలయంలో అన్నప్రసాదం వితరణ అయితే జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకి కూడా అన్నదానం అనేది ప్రతినిత్యం జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ ఇంకా వేలాది మంది భక్తులు ఎక్కువ సంఖ్యలో వస్తూ ఉంటారు. మీకు కూడా ఏమైనా ధర్మబద్ధమైన కోరికలు ఉంటే మీరు కూడా ఒకసారి ఈ కల్పవృక్ష నారసింహ సాలగ్రామాన్ని దర్శించి మీకున్న కోరికల కోసం ముడుపు కట్టి ఇక్కడ ప్రదక్షిణలు చేసి స్వామివారి ఆశీర్వాదాన్ని పొందుతారని ఆశిస్తున్నాను.